తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వెంగమాంబపురంలోని గ్రామంలో జన్మించిన చెన్నమనేని చంద్రశేఖర్ నాయుడు కుమార్తె గమన సాత్విక ఫర్ ఎవర్ స్టార్ ఇండియా నిర్వహించిన అందాల పోటీలో మిస్ ఆంధ్రగా ఎంపికై చెన్నమనేని గమన సాత్విక ప్రగతి న్యూస్ టీవీతో తన అనుభవాలను తెలియపరిచింది. ఈ సందర్భంగా సాత్విక మాట్లాడుతూ, నా ఎదుగుదలకు నా తల్లిదండ్రులు ప్రోత్సాహం ఉన్నందున ఈ స్థాయికి రాగలిగానని, మున్ముందు ఉన్నత స్థాయికి రావాలని ఆలోచనలతో ఉన్నట్లు తమ మనోభావాలను సాత్విక తెలిపారు.
నమస్కారం, నా పేరు గమన సాత్విక. మా నాన్న సిసి నాయుడు గారు అండ్ అమ్మ అరుణ కోర్టులో వర్క్ చేస్తారు. నేను ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాను మంత్స్ నుంచి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాను. సో ఇది నా పర్సనల్ ఇంట్రెస్ట్, చిన్నప్పటి నుంచి ప్యాషన్. ఇది కరెక్ట్ ఏజ్ అని నేను ఇప్పుడు దీంట్లోకి స్టెప్ చేశాను. సో నా సక్సెస్ని అయితే అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆగస్ట్ ఎయిత్న సిటీ ఫినాలే విన్నర్ అయ్యాను తిరుపతి నుంచి కంటెస్ట్ చేసి. తర్వాత ఇప్పుడు జైపూర్లో మిస్ ఆంధ్రాగా గెలిచాను అండ్ కంట్రీలో ఫోర్త్ పొజిషన్ వచ్చింది. సో అందరూ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And thank you so much M three T V.